సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో సుధీర్ హే నా ప్రాణం అంటూ నా బంగారం అంటూ రష్మి మాట్లాడుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి ఉన్నట్టుండి ఇలాంటి డైలాగ్స్ వేస్తుందేంటి సుధీర్ విషయంలో అంటూ కూడా అందరూ షాక్ అయిపోయారట. ఎప్పుడు కూడా సుధీర్ గురించి తెలిస్తే కామెడీగా, అదేవిధంగా తను నాకు నచ్చలేదు, తనని ఏదో ఎటకారంగా మాట్లాడే రష్మి ఈ సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో మాత్రం సుధీరే నా ప్రాణం, సుధీరే నా బంగారం అంటూ మాట్లాడడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. సుధీర్ అంటే తనకు ఎంత ఇష్టం ఉన్నప్పటికీ ఆ మాటను మనసులో ఉంచుకుంది తప్ప ఏ రోజు కూడా ఎవరితో కూడా చెప్పలేదు. ఆ విషయం సుధీర్తో కూడా చెప్పలేదట రష్మి. అయితే సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో ఖచ్చితంగా సుధీర్తో ఈ మాటలు చెప్పాలి అని చెప్పి చాలా ప్రిపేర్డ్గా ఉందట రష్మి. కానీ ఆ ప్రోగ్రాంలో ఇక్కడున్న స్టార్స్ అందరూ మాట్లాడడంతో టైం అయిపోయిందట. ఇక మొట్టమొదటి చివరిగా మరి రష్మి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు సుధీర్ గురించి ఇలా సుధీరే నాకు ఇష్టం, సుధీర్ అంటే నాకు ప్రాణం, సుధీరే నా బంగారం అని ఒక మూడు మాటలు మూడు ముక్కలు మాట్లాడడంతో అక్కడున్న వారందరూ షాక్ అయిపోయారట. మనసులో ఇంత ప్రేమ రష్ సుధీర్పై పెట్టుకొని ఎందుకు అలా దూరంగా ఉంటున్నావు అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సంక్రాంతికి వస్తున్నాం ఈ ఈవెంట్లో. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.